పవన్ కళ్యాణ్ హీరోగా నటించిన హరిహర వీరమల్లు
హరిహర సినిమా ఇటీవల ప్రేక్షకులకు ముందుకు వచ్చిన విషయం తెలిసిందే.
అయితే ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత కొన్ని సన్నివేశాల విఎఫ్ఎక్స్ ఎఫెక్ట్ల విషయంలో సోషల్ మీడియాలో చర్చ జరుగుతుంది. తాజాగా ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న దర్శకుడు జ్యోతి కృష్ణ దీని గురించి కొన్ని విషయాలు పంచుకున్నారు. హరిహర వీరమల్లును ఓ కామెడీ చిత్రంగా తీయాలనుకున్నట్లు తెలిపారు. నేను సినిమా ప్రారంభం నుంచి ఉన్నాను. ఇప్పుడు సినిమా రిలీజ్ అయింది కాబట్టి దీని గురించి వివరించొచ్చు. కోహినూర్ ప్రధానాంశంగా సాగే ఈ కథను ఫన్ ఫిలిం గా రూపొందించాలని భావించారు. మాయాబజార్ స్టైల్లో తీయాలని క్రిష్ కలకన్నారు. అలాగే దీన్ని ప్రారంభించాం. మొదట ఓ యాక్షన్ సీక్వెన్స్ షూట్ చేశాం. తర్వాత కోవిడ్ వచ్చింది. మళ్లీ మరో యాక్షన్ సీక్వెన్స్ తీశాక సెకండ్ వేవ్ వచ్చింది. తర్వాత ఎన్నికలు, దీంతో వరుసగా బ్రేక్స్ వచ్చాయి. క్రిష్ నా కోసం ఏడాది వెయిట్ చేశారు. ఆయనకు అంగీకరించిన ప్రాజెక్టులు ఉండటంతో వైదొలిగారు. ఆ తర్వాత కథను నేను 2 పార్ట్లుగా తీశానని పవన్ కళ్యాణ్ కు వివరించారు. బాగుంది, నువ్వే దర్శకత్వం వహించు అని పవన్ అన్నారు. అక్కడ నుంచి నా జర్నీ ప్రారంభమైంది. నేను మొదటి భాగం కథలో మార్పులు చేశాను. క్రిష్ అనుకున్న కోహినూర్ కథ Part 2లో వస్తుంది. కోహినూర్ కోసం అసలేం జరిగింది అనేదే చూపించనున్నా. ఇక సీజీల విషయానికి వస్తే ఇండియాలో ఇప్పటి వరకు ఎక్కువ సీజీ పార్ట్స్ ఉపయోగించిన సినిమా బ్రహ్మాస్త్ర. వాళ్ళు 3 ఏళ్ల సమయం తీసుకున్నారు. ఇందులో 4500 సీజీ షాట్స్ ఉన్నాయి. హరిహర వీరమల్లు కోసం మేం 4399 సీజీ షాట్స్ వాడాం. వీటిల్లో 4.5 షాట్స్ బాగా రాలేదు, వాటిని కూడా మార్చాం. పవన్ కళ్యాణ్ దీని ప్రచారంలో భాగంగా కావడం నేను చేసుకున్న అదృష్టం. నేను దీన్ని రిలీజ్ కు ముందు 10 రోజులు ఇంటికి కూడా వెళ్లకుండా ఆఫీస్ లోనే ఉన్నాను. సినిమా ఎంత బాగా వచ్చినా ఏవో ఒక మైనస్ పాయింట్స్ ను చెబుతూనే ఉంటారు. మీరు గమనిస్తే హరిహర వీరమల్లు నడివిడి ఎక్కువ అని ఎవరూ చెప్పలేదు. బోర్ కొట్టిందని, సెకండ్ హాఫ్ బాలేదని కూడా చెప్పలేదు. సినిమాల్లో కొన్ని సన్నివేశాల్లో సీజీ వర్క్స్ బాలేదు అని చెప్పారంతే. చిన్న సన్నివేశం పట్టుకొని సినిమా మొత్తం బాలేదని అనలేం కదా అని జ్యోతికృష్ణ వివరించారు.